కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. పిదప బుద్ధులు. రచన వావిలికొలను రాజ్యలక్ష్మి. అమ్మగారండి, మీరు నాకొక సహాయం చేయాలమ్మా. అమ్మా మిమ్మల్ని అంట్లు తోముతున్న రత్తాలు ఒకింత గట్టిగా అంది. అబ్బా వింటున్నానులేవే, విషయమేంటో చెప్పు. తప్పకుండా నాకు మీరు సహాయం చేయాలమ్మగారు. వంటింటి గుమ్మంలో కుర్చీలో కూర్చొని హాల్లో ఉన్న టీవీ చూస్తున్న ప్రభావతి ఇటు తిరిగి అంది. సహాయం సహాయం అంటున్నావు గాని అసలు సంగతి ఏంటో చెప్పడం లేదు నువ్వు. స్కూల్ తెరిచారు కదా, పిల్లలకి పుస్తకాలు కొనడానికి ఫీజులకు డబ్బేమైనా కావాలా? అబ్బే వద్దమ్మా, పుస్తకాలు అన్నీ కొన్నాను, మా మామిచ్చాడు పైసలు. మరి ఇంకేమిటి రత్తాలు? ఇసే ఏందంటే, పోయిన గురువారం నేను పిల్లలకి బడి డ్రెస్సులు కొనటానికి దిల్సుఖ్ నగర్ వెళ్ళానమ్మా. బట్టలు కొని తిరిగొచ్చేటప్పుడు బాబా గుడి కాడికొచ్చాక నా కాళ్ళకి మెత్తగా ఏదో తగిలినాదమ్మా. కిందికి చూద్దును కదా, నల్లటి మగాళ్ల పర్సది నిండుగా ఉంది. దాన్ని అందుకొని అటూ ఇటూ చూశాను, పర్సు పోగొట్టుకున్న వారెవరైనా వెతుకుతున్నారేమోనని ఇద్దామని అనుకున్నా. కానీ అలాంటి వారెవరూ కనపడలే. ఎవరి హడావుల్లో వాళ్ళున్నారు. రోడ్లెంబడి జనాలు వెళ్తున్నారు వస్తున్నారు. చేతిలోని పర్సుని సటుక్కున బట్టల కవర్లోకేశాను. తాపీగా చెప్పుకొస్తున్న రత్తాల మాటలకి మధ్యలోనే ఆత్రంగా అడ్డు తగిలింది ప్రభావతి. అందులో డబ్బుందా? ఎంతుందేమిటి? ఆగండమ్మా, నన్ను శాంతం చెప్పనివ్వండి. ఆ పర్సు నా మూడి కంట పడిందంటే ఇంకా నా సంగతి అంతే. ఎక్కడి నుంచి పట్టుకొచ్చావో అక్కడే పడేసిరా అంటూ నానా గొడవ చేస్తాడని నాకు భయమేసి పర్సును అటక మిందికి కట్టెపెట్టె వెనకాల పడేలా వేసి హమ్మయ్య అనుకున్నాను. ఆ తర్వాత ఆ సంగతే మర్చిపోయానమ్మా. ఈయాళ్ళ పర్సు సంగతి యాదికొచ్చి కుర్చీ ఎక్కి దాన్ని తీసి తెరిచి చూశాను. లోపల అరలో పొడవైన కొత్త నోట్లు చాలా ఉన్నాయమ్మా. కానీ అవి మన నోట్లలాగా లేవమ్మా. వాటిని ఏం చెయ్యాలమ్మా? పాపం ఎవరి సొమ్మో నాకెందుకమ్మా? నా మామ సంపాదించింది, నా కష్టార్జితం అదే నాకు సాలమ్మా. అలాంటి భావన ఉన్నదానివి కింద పడి ఉన్న ఆ పర్సును మరి ఎందుకు తీశావే? అదేనమ్మా నేను చేసిన పెద్ద తప్పు. కింద ఏది కనపడినా తలుక్కున మెరిసినా అసంకల్పితంగా వంగి అందుకుని చూడ్డం కొందరి నైజం. రత్తాలు కూడా ఆ కోవకే చెందింది. కానీ చాలా మంచి మనిషి. 3వ క్లాసు వరకు చదువుకుంది. భాష కూడా సాఫీగానే ఉంటుంది తనది.
కొన్ని కొన్ని పదాలు మాత్రం యాసగా మాట్లాడుతుంటుంది. ఒక్కొక్కసారి ఆ పర్సులో ఎవరివైనా ఫోన్ నెంబర్లు కానీ ఏవైనా కాగితాలు, చిన్న చిన్న క్రెడిట్ కార్డ్స్ లాంటివేమైనా ఉన్నాయా? ఆ నెంబర్స్కి మనము ఫోన్ చేస్తే ఆ పర్సు పోగొట్టుకున్న వాళ్ళొచ్చి తీసుకెళ్తారు. అబ్బే, అలాంటివేవీ లేవమ్మా, సత్య ప్రమాణకంగా చెప్తున్నాను. ఆ నోట్లు తప్పించి మరే ఇతర చిన్న కాగితం ముక్క కూడా లేదమ్మా. ఆ పర్సు పారేసి ఇదా ఈ నోట్లు మీకు చూపించడానికి తెచ్చా అంటూ రత్తాలు తడి చేతులు పైట చెంగుకు తుడుచుకొని జాకెట్లోంచి ఆ నోట్లు తీసి ఆవిడ చేతికిచ్చింది. నోట్లన్నీ లైట్ పింక్ కలర్లో కొత్తగా తలతలలాడుతున్నాయి. వాటి వంక పరీక్షగా చూసింది ప్రభావతి. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ అని పైన ఇంగ్లీష్లో ఉంది. కింద కుడివైపు 20 నెంబర్తో పాటు పౌండ్స్ అని రాసుంది. మధ్యలో అందమైన కిరీటంతో రాణి ముఖ చిత్రం ఉంది. లెక్క పెట్టింది. మొత్తం 25 నోట్లున్నాయి. రత్తాలు ఎగాదిగా యజమానురాలి వంక చూడసాగింది. ఇవి మన దేశం డబ్బు కాదే రత్తాలు, ఇంగ్లీష్ వాళ్ల దేశంది. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళెవరో పాపం పర్సు పోగొట్టుకున్నారు కాబోలు. మన డబ్బుతో పోల్చి చూస్తే ఈ డబ్బు విలువెంతో తెలుసా అంటూ పౌండుకు 70 పైనే వేసుకుని నోటి లెక్క కట్టి చెప్పింది. 30,000కు పైగానే ఉంటుందే ఈ డబ్బు విలువ. ఆ మాట వినగానే ఆశ్చర్యంతో నోరు తెరిచి భయంతో బిగుసుకుపోయింది రత్తాలు. అమ్మో, అంత డబ్బే! మరి వీటిని ఏం చేయాలమ్మా? పోలీసులకు ఇచ్చేద్దామా? పిచ్చి మొహందానా, ఇవి పట్టుకెళ్ళి పోలీసులకు ఇచ్చామంటే ఇంకింతే సంగతులు. ఇవి నీ దగ్గరికి ఎలా వచ్చాయి? ఎక్కడైనా దొంగతనం చేశావా? ఎవరన్నా ఉగ్రవాదులతో చెయ్యి కలిపావా? ఎక్కడన్నా బాంబు పెడతానంటే వాళ్ళిచ్చినారా ఈ డబ్బు? చెప్పు అంటూ నానా ప్రశ్నలు అడిగి నిన్ను మక్కలిరగదంతారు, జైల్లో పెడతారు. చక్కగా ఈ డబ్బంతా వాళ్లే కాజేస్తారు అంటూ ప్రభావతి విపులంగా చెప్పింది. మరి ఏం చేద్దామమ్మా? నువ్వు నిజంగా నాకు నిజమే చెప్తున్నావా? ఆ సత్యంగా, ఆ భగవంతుడి సాక్షిగా నేను చెప్పేదంతా నిజమేనమ్మా. నన్ను నమ్మమంటావా? నిజంగా నా పిల్లల మీద నా మామ మీద ఒట్టమ్మా. దిల్సుఖ్ నగర్ బాబా గుడికాడనే దొరికింది ఈ పర్సు. అందులో ఈ నోట్లు తప్ప చిన్న కాగితం ముక్క కూడా లేదు. నువ్వు ఆ పర్సు తెచ్చి నాకు చూపించాల్సిందే. దాని మీద ఎక్కడన్నా ఇంగ్లీష్లో ఎవరి పేరన్నా రాసుందేమో, నేను చూసేదాన్ని కదా. తొందరపడి ఎందుకు పారేశావు? అది మా మామ కంట పడితే ప్రమాదమని ఆ పని చేసినాను. సరే, మరి వీటిని ఏం చేద్దామంటావు? ఏమోనమ్మా, నాకేంటి తెలుసు. పోనీ ఎవరికంటా పడకుండా బాబా గుడిలో హుండీలో వేసిరానా అమ్మా? అమాయకంగా అంటున్న రత్తాల ముఖంలోని ఆ కళ్ళలోని గాని ఎక్కడా ఎలాంటి రవ్వంత ఆశ కూడా కనిపించలేదు.
పరీక్షగా చూస్తున్న ప్రభావతికి అది నిజాయితీగా నిజమే చెప్తుందని పూర్తిగా నమ్మిందావిడ. రాత్రికి మా అబ్బాయి ఆఫీస్ నుంచి వచ్చాక వాడితో మాట్లాడి నీకు ఏ సంగతి రేపు చెప్తానే రత్తాలు. వీటిని మన నోట్లోకి మార్చాలంటే బ్యాంకుకో కరెన్సీ ఎక్స్చేంజ్ ఆఫీస్కో వెళ్లాల్సి వస్తుంది. ఇందా, ప్రస్తుతం ఇవి నీ దగ్గర ఉంచుకో అంటూ ప్రభావతి తిరిగి ఆ నోట్లని రత్తాలకివ్వబోయింది. అమ్మో నాకొద్దమ్మా, ఇవి మీ కాడనే ఉండని అంటూ రత్తాలు వెళ్ళిపోయింది. ఆఫీస్ నుంచి వచ్చాక కొడుక్కి విషయమంతా చెప్పి కాస్త సహాయం చేయమని అడిగింది. అమ్మా, నేను ఆఫీస్ పనితోనే చాలా బిజీగా ఉన్నాను, నా నుంచి కాదు. అసలు నువ్వు ఆ డబ్బెందుకు తీసుకున్నావు? ఆ నోట్లు తిరిగి రత్తాలకిచ్చేయి, వాళ్ళిష్టం ఏమన్నా చేసుకుంటారు. కొడుకు కోపంతో అరుస్తాడని ముందే తెలుసు కాబట్టి మౌనంగా ఉండిపోయింది. రాత్రి పండుకోబోయే ముందు ఈ విషయమే ఆలోచిస్తున్న ఆవిడకు చటుక్కున మెరుపులాంటి ఆలోచన వచ్చి నిశ్చింతగా నిద్రపోయింది. కాఫీ టిఫిన్ కానిచ్చి పేపర్ చూస్తున్న పారిజాతానికి ఎవరో గేటు తీసిన అలికిడి విని లేచి వెళ్ళి చూసింది. ఎదురుగా పక్కింటి ప్రభావతి కనపడింది. రండి రండి చిరునవ్వు ముఖంతో అంటూ సాదరంగా ఆహ్వానించింది. లోపలికొచ్చి సోఫాలో కూర్చున్నారిద్దరూను. అన్నయ్య గారు ఆఫీస్కి వెళ్ళిపోయారా? ఆ, ఇందాకనే వెళ్లారు. మీతో కొంచెం పనుండి వచ్చాను. అన్నయ్య గారు కూడా ఉండుంటే బాగుండేది. చెప్పండి విషయమేమిటో. ఆయన సాయంత్రం వస్తారుగా, నేను చెప్తాలేండి. మీ అబ్బాయి వాళ్ళు లండన్లో ఉంటారు కదా, మీరు కూడా అప్పుడప్పుడు వెళ్ళి వస్తుంటారుగా. నా దగ్గర కొన్ని పౌండ్స్ కరెన్సీ ఉంది. వాటిని మన కరెన్సీలోకి మార్చుకోవడం మీకు పెద్దగా కష్టం ఉండదనుకుంటాను. నాకైతే ఏ బ్యాంకుకు వెళ్ళాలో, ఏ కరెన్సీ ఎక్స్చేంజ్ ఆఫీస్కి వెళ్ళాలో సరిగ్గా తెలీదు. మా వాడికి చెప్తే ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉందట, తన వల్ల కాదన్నాడు. ఓహో, ఇంతేనా? ఆయన వచ్చాక చెప్తాలేండి. ఇలా అడుగుతున్నానని ఏమనుకోకండి. అయినా ఇంగ్లాండ్ కరెన్సీ మీ దగ్గరికి ఎలా వచ్చిందండి బాబు? నవ్వుతూనే అడిగింది పారిజాతం. చెప్పాలా వద్దా అనుకుని లోలోన ఓ క్షణం ఆలోచించి ఇందులో అబద్ధం చెప్పాల్సిన అవసరమేముంది అని రత్తాలకు పర్సు దొరికింది మొదలుకొని అవి తెచ్చి తనకిచ్చిన సంగతి వరకు అంతా పూసగుచ్చినట్లుగా చెప్పుకొచ్చింది ప్రభావతి. అది వినగానే పారిజాతం ముఖంలో కొంచెం మార్పేదో గోచరించింది. ఎందుకంటే రత్తాలు మొదట్లో వాళ్ళింట్లో కూడా పనిచేసేది. ఓ నెల రోజుల క్రితం పారిజాతంతో ఏదో గొడవొచ్చి పని మానుకుంది. మళ్ళీ పని చెయ్యమని ఆమె బతిమలాడినా రత్తాలు ఒప్పుకోలేదు. అది ఆవిడ ఒళ్ళు మంటకి కారణం. ఈవిడ ద్వారా తమిప్పుడు దానికి సహాయం చేయాలా అని అనుకుంటూ మనసులో కొంచెం మదన పడసాగింది. పైకి మాత్రం సరేలేండి, అది ఎవరింట్లోనో కొట్టేసిన బాపతు కాదు కదా, లేనిపోని గొడవ మన మెడకి చుట్టుకుంటుంది అంది కొంచెం గంభీరంగా. అబ్బే అలాంటివేం కాదులేండి, దాని దగ్గర దొంగ బుద్ధులేం లేవులేండి, మీకు తెలుసుగా. అయినా ఒకటికి 10 సార్లు అడిగానులేండి. దిల్సుఖ్ నగర్ బాబా గుడి దగ్గరే వారం రోజుల క్రితం దొరికిందా పర్సని పదే పదే ఒట్టేసి చెప్పింది. 20 పౌండ్స్ నోట్స్ మొత్తం 25 ఉన్నాయి, అన్నయ్య గారికి ఇవ్వండి అంటూ ఆమెకిచ్చి కాఫీ తాగి ఇంటికి తిరిగి వచ్చింది ప్రభావతి. మరుసటి రోజు ఉదయం రత్తాలు పనిలోకి వస్తూనే ప్రభావతి రెండు కాళ్ళు బిగ్గరగా చుట్టేసుకుని బోరున విలపించసాగింది. ఏమైందో ఆమెకేం తెలియక కంగారు పడిపోతూ, అయ్యో ఏమిటి రత్తాలు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, మీ మామ ఏమన్నా అన్నాడా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. అది కాదమ్మా, ఇందాక నేను మనింటికి పనిలోకి వస్తుంటే బయట నిల్చున్న పక్కింటి పారిజాతమ్మ గారు వాళ్ల సారు ఇంట్లోకి పిలిచి నన్ను నానా మాటలు అన్నారమ్మా. మీరెళ్ళి నాకు ఆ డబ్బు దొరికిన సంగతి చెప్పి ఇచ్చారట కదా, ఆ డబ్బు నేను వాళ్ళింట్లో పని చేసినప్పుడు దొంగలించాంట. ఆ మధ్య వాళ్ళు అబ్బాయి దగ్గరికి ఆ దేశం వెళ్ళినప్పుడు వాళ్ళని ఏమన్నా కొనుక్కోమని ఇచ్చాడట. వాళ్ళింట్లో పని చేసినప్పుడు నేను ఆ డబ్బు కొట్టేసి ఇన్నాళ్లుగా దాచి అక్కడెక్కడో బజార్లో పర్సు దొరికిందని దొంగ కబుర్లతో మాయమాటలు చెప్పి మిమ్మల్ని నమ్మించి మీకు ఇచ్చానంట. ఆ డబ్బు వాళ్లదేనంట, అంతే అంతే డబ్బంట, అవే నోట్లంటమ్మా. నా మీద దొంగతనం కేసు పెట్టి పోలీసులకి పట్టించి తన్నిస్తారటమ్మా, జైల్లో పెట్టిస్తారట. ఓ పక్క ఏడుస్తూనే రత్తాలు విషయమంతా చెప్పేసి, ఇదంతా మా మామకు తెలిసిందంటే నన్ను నిజంగా చంపేస్తాడమ్మా అంది. ఇంత గందరగోళం జరుగుతుందని ఊహించని ప్రభావతికి ఏం చేయాలో ఒక క్షణం పాలుపోలేదు. నువ్వు ముందుగా కళ్ళు తుడుచుకో, పారిజాతమ్మతో నేను మాట్లాడతాను. అయినా వాళ్ళింట్లో ఎప్పుడో డబ్బు పోతే ఇప్పుడు నిన్ను అడగడమేంటి? కనీసం మాట వరుసకైనా నాతో ఎప్పుడూ అనలేదు. డబ్బు పోయిన విషయం ఇదేదో మహా విడ్డూరంగా ఉంది. నువ్వేం భయపడకు, ఈ వ్యవహారం ఏమిటో నేను వాళ్ళింటికెళ్ళి కనుక్కుంటాను. మీరీ డబ్బు విషయం వాళ్ళకెందుకు చెప్పినారమ్మా? ఏడుస్తూనే అడిగింది రత్తాలు. ప్రభావతి కూడా చాలా బాధపడింది. ఇలా జరిగినందుకు తప్పంతా తనదే అన్నట్లుగా ఫీల్ అవ్వసాగింది. అది కాదే రత్తాలు, మా అబ్బాయికి ఆఫీస్లో పని చాలా ఎక్కువగా ఉందంట, తను వెళ్ళటానికి వీలు కాదన్నాడు. నాకైతే ఎక్కడికెళ్లాలో ఏమిటో సరిగ్గా తెలిసి చావదాయే. పారిజాతం గారు కొడుకు దగ్గరికి ఆ దేశం వెళ్తుంటారు కదా, వారి వలన ఈ పని ఈజీగా అవుతుందని ఇచ్చాను. కానీ అసలు ఆ డబ్బు నాదే అని చెప్పుంటే ఈ గందరగోళం లేకపోయేది. ఆ డబ్బు నాకొద్దమ్మా, వాళ్ళనే తీసుకోమను. ఎరక్కపోయి నేను ఆ పర్సును చేతిలోకి తీసుకున్నాను. పాపిష్టి దాన్ని. రత్తాలు పైట చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ తెగ బాధపడింది. పక్కింటి పారిజాతం, ఆమె భర్త ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగాలు చేసి 2 ఏళ్ల క్రితమే కొన్ని నెలల తేడాతో రిటైర్ అయ్యారు. ఇద్దరికీ కలిపి ఓ 25,000 దాకా పెన్షన్ రావచ్చు. ఉన్న ఒక్కగానొక్క కొడుకు ఇంజనీరు, లండన్లో ఉద్యోగం చేస్తూ లక్షలు సంపాదిస్తున్నాడు. ఖరీదైన కారు, ఇంచుమించు 50 లక్షలు విలువ చేసే మేడ, నెలవారీగా అద్దెలొచ్చే రెండిండ్లు, 4 షాపులున్నాయి. లింగులిటుక్కుమంటూ ఆ లంకంత కొంపలో ఉండేది వాళ్ళిద్దరే. పూజలు, పునస్కారాలు, దానము, ధర్మం లాంటి కార్యక్రమాలేవి వారెరగరు. ఉన్న ఆస్తి చాలదన్నట్లుగా రిటైర్ అయ్యాక ఇంట్లో కూర్చుంటే ఏం తోచడం లేదంటూ ప్రైవేట్గా ఓ చిట్ ఫండ్ కంపెనీ పెట్టుకుని బిజినెస్ చేస్తున్నాడాయన. ఆధ్యాత్మిక చింతనతో కృష్ణారామ అనుకుంటూ ప్రశాంతంగా గడపక ఇంకా ఈ వయసులో కూడా డబ్బు సంపాదించాలన్న తపన, ఆశ ఎందుకో? వాళ్ళు ఆ డబ్బు తమదే అని అన్నా ఆ విషయంలో నమ్మశక్యం కాని విధంగా ఎన్నెన్నో ఆలోచనలు ప్రభావతి మనసులో పరిపరి విధాలా పోతున్నాయి. రత్తాలు, నువ్వేం బాధపడకు, వాళ్లతో నేను మాట్లాడతానులే వే అంటూ అభయమిచ్చి ధైర్యం చెప్పింది. ప్రభావతి గారు అంటూ రయ్యి రయ్యమంటూ పారిజాతం గారే వాళ్ళింటికొచ్చింది. రత్తాలు ఈ పాటికి మీకంతా చెప్పేసే ఉంటుంది కదూ, మీరు దాని మాటల్ని గుడ్డిగా నమ్మారు చూసారా? తెలివిగా ఎంత నాటకమాడిందో టక్కులాడి. మా ఇంట్లో పని చేస్తున్నప్పుడే ఆ డబ్బు నొక్కేసి ఇన్నాళ్లుగా దాచేసి అవి ఎక్కడో పర్సులో దొరికినట్లుగా దొంగ కథలల్లి మిమ్మల్ని బోల్తా కొట్టించి నమ్మిచ్చింది. మీరిచ్చిన డబ్బుతో పాటు మా వారి దగ్గరున్న పౌండ్స్ కూడా మన కరెన్సీలోకి మార్చుదామని బీరవాలో ఎతికారట. అవి లేవు. మా వారి దగ్గర సరిగ్గా ఎన్ని పౌండ్స్ ఉన్నాయో ఈ నోట్లు కూడా అన్నే ఉన్నాయి. మా వారివి కూడా సేమ్ 20 పౌండ్స్ నోట్లేనంట. మేము లండన్ వెళ్ళినప్పుడు మా అబ్బాయి ఇచ్చాడట. ఇండియా వెళ్ళాక మీరు మమ్మీ ఈ డబ్బుతో ఏమన్నా కొనుక్కోమని ఇక్కడికొచ్చాక వాటికి రబ్బర్ బ్యాండ్ వేసి చుట్టి జాగ్రత్తగా బీరువాలో పెట్టారట. ఎప్పుడో ఈయన ఫైల్స్ కని కరెంటు బిల్స్, ఫోన్ బిల్స్ పెడుతూ చీటికి మాటికి అస్తమానం బీరువా తెరుస్తూనే ఉంటాడు. ఎప్పుడో అవి కింద పడిపోయి ఉంటాయి. ఈయన గమనించి ఉండరు. రత్తాలెప్పుడో ఇండ్లు ఊడ్చేటప్పుడు ఆ డబ్బు తీసి అటక మీద పడేసింది కాబోలు. ఎలాగో మా ఇండ్లు పని చెయ్యడం మానేసింది కదా, దానికింకా ఏ భయమూ లేక కొత్త కొత్త దొంగ కథలల్లి మీకు నమ్మశక్యంగా చెప్పింది చూడండి. ఎంత చిత్ర విచిత్రంగా ఉందో. ఉదయం రత్తాల్ని పిలిచి నేను మా వారు బాగా చివాట్లేసి మా ఇంట్లో దొంగతనం చేశావు, పోలీసులకు పట్టిస్తామని బెదిరించేసరికి, అవునమ్మా ఆ డబ్బు మీదే, క్షమించండమ్మా, మీరే ఉంచేసుకోండి, నాకేం వద్దమ్మా అంటూ దొంగతనం ఒప్పేసుకుందండి అంటూ తమేదో ఘనకార్యం చేసినట్లుగా తెలివిగా చాకచక్యంతో దొంగని పట్టుకున్నట్లుగా సంతోషంతో వికసించిన ముఖంతో చేతులు తిప్పుతూ ఇంకా రత్తాల మీద ఏమేమో మాట్లాడుతూనే ఉంది. పెద్ద గొంతుకతో ఆవిడలా ప్రభావతికి ఇంకా వినాలనిపించలేదు. అయినా మీ ఇంట్లో డబ్బు పోయినట్లుగా ఎప్పుడు నాతో మాట వరుసకైనా అనలేదే, ఏది నాకు మాత్రం తెలిస్తేనా? ఈరోజు తెలిసింది మా వారు డబ్బు పోయిన సంగతి చూసుకున్నది. పోనీలేండి, నా ద్వారా మీ డబ్బు మీకు మళ్ళీ దొరికింది, సంతోషం. ఇవాళ రేపు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావడం లేదు. నిజమేమిటో అబద్ధమేమిటో ఆ భగవంతుడికే తెలియాలి. అంటే మీ ఉద్దేశం మేము అబద్ధం చెప్తున్నామనా? ఆవిడ కోపంగా అడిగింది. అయ్యో ఎంత మాట పారిజాతం గారు, అయ్యిందేదో అయిపోయింది. అదసలే బెదురుగొడ్డు, పోలీసులు కేసులు అని అంత దూరం పోవద్దని నా మాటగా అన్నయ్య గారికి చెప్పండి. మీ డబ్బు మీకు క్షేమంగా చేరింది, అది ముఖ్యం. ఆవిడతో సానుకూలంగా మాట్లాడి సర్ది చెప్పి కూల్ చేసి ఓ గ్లాసుడు ఆరెంజ్ జ్యూస్ ఇచ్చి పంపించింది ప్రభావతి. నోట్లన్నీ ఒకే చోట దగ్గరగా చుట్టి రబ్బర్ బ్యాండ్ వేసి ఉంచితే చాలా రోజులు అలాగే ఉంచితే అవి అలాగే ఉండ చుట్టుకొని పోతాయి కానీ తిన్నగా ఉండవు. రత్తాలిచ్చిన నోట్లన్నీ కొత్తగా సాపుగా ఉన్నాయి. ఆ నోట్లు ఖచ్చితంగా తెలుస్తూనే ఉంది. దీనికంతటికీ కారణం తన తెలివి తక్కువతనం. రత్తాలకి తెలియకుండా తాను ఈ విషయంలో చొరవ తీసుకుంది. లేకుంటే కాలేజీ లెక్చరర్గా పనిచేసే తన మేన కోడలి సహాయం తీసుకుని ఉండుంటే ఇంత రసబస జరగకపోయేది అని పరిపరి విధాలా ఆలోచించసాగింది. ఈ విషయం జరిగాక సరిగ్గా 3 రోజులకి ప్రభావతి వాళ్ళింటి ముందు ఆటో దిగింది. చేతిలోని పర్సులో నుంచి కీ తీసి తలుపుకున్న తాళం తీస్తుంది. అప్పుడే రత్తాలు వచ్చింది. ఎక్కడికెళ్లారమ్మా మీరు? ఇందాక కూడా ఓ మారు వచ్చి చూసి వెళ్ళాను. ఇంటికి తాళం వేసింది. అంట్ల సామాను కడగడానికని మళ్ళీ వచ్చాను. నేను హాస్పిటల్కి వెళ్ళి ఇప్పుడే వస్తున్నానే అంటూ తలుపులు తెరిచి లోపలికెళ్ళి కూర్చుందావిడ. ఏం, ఎవరికన్నా మీ చుట్టాలకి బాగాలేదా అమ్మా? నీకు ఈ విషయం ఇంకా తెలీదా? ఏ విషయమమ్మా? అదేనే, మన పక్కింటి పారిజాతం గారికి వాళ్ళాయనకి యాక్సిడెంట్ జరిగింది ఈరోజు. అయ్యో పాపం, నాకు తెలియదమ్మా. తెలుసుంటే నేను కూడా మీతో పాటు హాస్పిటల్కి వచ్చేదాన్నమ్మా. ఎలా ఉన్నారమ్మా వాళ్ళిప్పుడు? బాధతో సానుభూతిగా అడిగింది రత్తాలు. కారు మాత్రం బాగా డ్యామేజ్ అయిందట. ఆవిడకేమో చిన్న చిన్న దెబ్బలు ఒళ్ళంతా తగిలాయి. సారేమో డ్రైవింగ్ సీట్లో ఉన్నాడు కదా, దెబ్బలు బాగా బలంగా పెద్దవే తగిలినాయి. ఓ కాలు పూర్తిగా విరిగిపోయిందంట.
ఆపరేషన్ చేస్తున్నారు. ఆయన కోలుకోవడానికి ఎంత లేదన్నా ఓ 5-6 నెలలైనా పట్టొచ్చునని డాక్టర్లు అంటున్నారు. ఓ ₹1,00,000 ఖర్చు అవ్వొచ్చునేమో. వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేశారంట ఫ్రెండ్స్. సిటీలో ఉండేవాళ్ళు, చుట్టాలు, స్నేహితులు వచ్చారు వీళ్ళని చూడటానికి. ప్రభావతి చెప్పిన విషయమంతా విన్న రత్తాలు పేలవంగా ఓ నిట్టూర్పు విడిచి చూపుడు వేలు పైకి చూపిస్తూ, న్యాయమేదో అన్యాయమేదో అబద్ధమేదో నిజమేదో ఆడికి ఆ పైవాడికి అంతా తెలుసునమ్మా అంది వేదాంతిలా. అది ఎవర్ని గురించి ఆ మాట అందో
సూక్ష్మగ్రాహి అయిన ప్రభావతికిట్టే క్షణంలో అర్థమైంది. ఒక్కొక్కరి మనుషుల మనస్తత్వాలు ఎందుకిలా ఉంటాయో తెలియదు రత్తాలు. ఆశకి హద్దుండాలి. మనం చచ్చే రోజు ఈ డబ్బు, దస్కం, మేడలు, మిద్దెలు ఇవన్నీ మన వెంట తీసుకెళ్తామా? పిదప బుద్ధులు, పీసినారి గుణాలును అంటూ ఆవిడ వంటింటి వైపు వెళ్ళింది. రత్తాలు మౌనంగా ఆవిడ వెనకాలే నడిచింది.